ఇక్కడ ఉన్న బాలు మీనా అయితే మాట్లాడుకుంటున్నారు. బాలు అయితే నువ్వు అక్కడ మాట్లాడకుండా ఉండాల్సిందని చెప్పేసి అయితే అంటూ ఉంటే తనకి బాలు మీనా అయితే మీరు అక్కడ మాట్లాడకుండా ఉండాల్సిందని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అంతలోనే బాలు పళ్ళులు తీసి తన ముఖం మీదకి తొక్కు విసురుతాడు నోటితో. ఊదగానే అది కంట్లోకి వెళుతుంది. కంట్లోకి వెళ్ళగానే బాలు అయితే తన కన్నులను కన్నుని కొంచెం విడదీసి ఊదడానికని దగ్గరగా వెళ్తున్నాడు. అంతలోనే తనైతే చాలా ప్రేమగా ఫీల్ అవుతుంది మీనా అయితే. ఇద్దరు కూడా ఒక దగ్గరగా రొమాంటిక్గా చూసుకుంటున్నారు కళ్ళలోకి కళ్ళు పెట్టి. అంతలోనే మీనా అండ్ వాళ్ళ చెల్లి బండి మీద వెళ్తుంటే ప్రభావతి వాళ్ళ ఫ్రెండ్ అయితే చూస్తూ ఉంటుంది. అంతలోనే ఇది ఎలాగైనా ప్రభావతికి చెప్పాలని చెప్పేసి అయితే ఫోన్ చేస్తుంది. అయినా నువ్వు ఇంటికి రావడం మానేసావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. నీకు అంతకన్నా మంచి విషయం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్, ప్రభావతి వాళ్ళ ఫ్రెండ్. మీ మీ చిన్న కోడలు మీనా చెల్లి అని చెప్పేసి అయితే అంటుంది. If you like this video, please like.